Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో మీరు చూడబోయేదైతే ఒక ప్రత్యేకమైన నైవేద్యం రెసిపీ అండి. ప్రత్యేకమైన నైవేద్యం అంటే దీని పేరు హయగ్రీవ మద్ది. హయగ్రీవ మద్ది అనే పేరు మీలో ఎవరైనా ఎప్పుడైనా విన్నారా అండి? ఈ హయగ్రీవ మద్ది అనే ప్రసాదాన్ని కర్ణాటకలో ఉడిపి శ్రీకృష్ణ దేవాలయంలో ఉన్న హయగ్రీవ స్వామికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. హయగ్రీవ స్వామి అంటే ఆయన విష్ణుమూర్తి అవతారమేనండి. శరీరం అంతా మనిషి రూపంలోనూ అలాగే తల మాత్రం గుర్రం తల రూపంలో దర్శనమిస్తారు స్వామి. ఈ ప్రసాదం చేయడం చాలా ఈజీ. మనం పండగలప్పుడు రకరకాల ప్రసాదాలు 5 అని, 7 అని, 9 అని రకరకాలు దేవుడికి నివేదించాలని అనుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు వన్ ఆఫ్ the వెరైటీగా దీన్ని ఎంచుకోవచ్చు. మరి ఈ హయగ్రీవ మద్ది ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఈ హయగ్రీవ మద్ది ప్రసాదం చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ హాఫ్ కప్ దాకా పచ్చి శనగపప్పును తీసుకుంటున్నాను. పచ్చి శనగపప్పుని ఒక్కసారి వాష్ చేసి వాటర్ పోసి కనీసం హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు అరగంట పాటు నానిన పచ్చి శనగపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో ఏ కప్పుతో అయితే మనం పచ్చి శనగపప్పును కొలుచుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టి 2 to 3 whistles రానిచ్చుకోవాలి. ఇక్కడ ప్రసాదానికి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పచ్చి శనగపప్పు బాగా మెత్తగా ఉడకాలి, కానీ అలాగని మ్యాష్ లాగా అయిపోకూడదు. అదే మెయిన్ థింగ్. ఇదిగోండి ఇక్కడ కుక్కర్ 3 విజిల్స్ వచ్చేసాయండి. ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. పచ్చి శనగపప్పు చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది, బాగా మెత్తగాను ఉడికింది, అలాగని పప్పు చిమిడిపోలేదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా ఒక స్ట్రైనర్ సహాయంతో సెపరేట్ చేసేసుకోవాలి. పప్పు చల్లారే లోపల ప్రసాదం చేసుకోవడం కోసం నేతిలో కొన్ని వేయించుకోవాల్సినవి ఉంటాయండి. దానికోసం ఇలా రెడీ చేసుకోవాలి. 2 చెంచాల దాకా గసగసాలు, అలాగే కొన్ని కిస్మిస్ పళ్ళు, పల్చగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని జీడిపప్పు పలుకులు ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పల్చగా కొబ్బరి ముక్కల్ని తీసుకున్నానండి. మీరు ఇంకా చిన్న సైజు ముక్కలైనా తీసుకోవచ్చు, లేదా కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును కొలుచుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లాన్ని కొలుచుకోవాలి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్ దాకా వాటర్ని కూడా పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసిన బెల్లాన్ని పొయ్యి మీద పెట్టి జస్ట్ ఒక్క నిమిషం పాటు బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి, బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇక్కడ ఏ పాకాలు రానవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిని పొయ్యి మీద పెట్టుకుని కొంచెం నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని దోరగా ఎర్రగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు సగం పైన వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న జీడిపప్పును కూడా వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు కొబ్బరి బాగా వేగిన తర్వాత గసగసాలను కూడా వేసి దోరగా ఎర్రగా వేయించుకోవాలి. గసగసాలు మాడిపోతాయి కాబట్టి లేట్గా వేయవలసి ఉంటుంది. తర్వాత కిస్మిస్ను కూడా వేసుకుని కిస్మిస్ పొంగే వరకు వేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, కిస్మిస్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం కరిగించిన బెల్లం వాటర్ని ఫిల్టర్ ద్వారా ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. బెల్లం వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి పొంగు రానిచ్చుకోవాలి. బెల్లం జస్ట్ ఒక్కసారి ఇలా బాయిల్ వస్తున్నప్పుడు మనం ముందుగా వార్చి ఉంచుకున్న శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు వేసిన తర్వాత ఆ బెల్లం వాటర్ అంతా శనగపప్పు పీల్చుకునే వరకు కూడా ఉడికించుకోవాలి. శనగపప్పుని ఎప్పుడైతే మనం బెల్లం వాటర్లో వేస్తామో ఇంకా పప్పు కొంచెం బిగుసుకుంటుంది. ఇలా ఉడికిస్తూ ఉన్నప్పుడు కొంచెం అక్కడక్కడ పప్పుని కొంచెం ఇలా మ్యాష్ చేసినట్లుగా గెరిటతో మ్యాష్ చేసుకుంటూ ఉంటే అక్కడక్కడ పప్పు కొంచెం చితికి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ చూడండి, 3 to 5 minutes పాటు ఇలా ఉడికిస్తూ ఉండేసరికి కొంచెం బెల్లం పాకం అంతా దగ్గర పడింది, శనగపప్పులో కొంచెం థిక్నెస్ ఏర్పడింది. కొంచెం ఇలా తడి తడిగా ఉన్నప్పుడే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఏం పొయ్యి మీద ఉంచనవసరం లేదండి. ఒక్కసారి డ్రై ఫ్రూట్స్తో కూడా కలిపి ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించేస్తే డ్రైగా పప్పులు పప్పులుగా విడిపోయినట్లుగా అయిపోతాయండి. కొంచెం ఇది ముద్దగానే ఉండాలి. ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత పొయ్యి కట్టేబోయే ముందు కొంచెం అంటే కొంచెం ఒక్క చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయాలి. లేదు అంటే ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇవాళ పచ్చ కర్పూరం వేశాను. దానివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టెంపుల్లో ఇచ్చిన ప్రసాదంలానే ఉంటుంది. ఇదిగోండి, హయగ్రీవ మద్ది ప్రసాదం రెడీ అయిపోయిందండి. వైష్ణవ సాంప్రదాయం పాటించే వాళ్ళకైతే ఈ ప్రసాదం గురించి తెలిసే ఉండి ఉంటుంది. టేస్ట్ అయితే చాలా పెక్యులర్గా ఉందండి. పచ్చి కొబ్బరి ముక్కలు తగులుతూ, కిస్మిస్ పళ్ళు తగులుతూ, జీడిపప్పు చాలా వెరైటీగా అనిపించింది. రాబోయే పండగలకి మీరు కూడా ఒక్కసారి ఈ హయగ్రీవ మద్ది ప్రసాదాన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని హైప్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.